yadadri bhongir జిల్లా యాదగిరిగుట్ట మండలం భారతీయ జనతా పార్టీ మండల శాఖ యాదాద్రికి కేటాయించిన మెడికల్ కాలేజీని కొడంగల్కు తరలించకుండా ఈ ప్రాంతంలోనే ఉండాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కోరారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం జూలై 5, 7, 2023న యాదగిరిగుట్ట కేంద్రంగా మెడికల్ కాలేజీతో పాటు 100 పడకల మల్టీ స్పెషలిస్ట్ ప్రభుత్వ హాస్పిటల్ కేటాయించింది. నిధులు కూడా కేటాయించారు. కానీ స్థల పరిశీలన కూడా చేశారు. ఇక్కడి ప్రాంత ప్రజలు ఎంతో మేలు జరగడంతో పాటు అభివృద్ధి జరుగుతుందని ఆశించారు. ఇందులో ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని, వైద్య విద్య అభ్యసించే విద్యార్థులు ఎంతో మేలు జరుగుతుందని సంతోషపడ్డారు. యాదగిరిగుట్ట మండల అధ్యక్షులు కల్లెం శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఇటు మెడికల్ కాలేజీని కొడంగల్కు తరలించేందుకు ప్రయత్నాలు చర్యలు చేపట్టినట్లు తెలిసింది. ఇది దుర్మార్గమైన చర్య అన్నారు. ఈ ప్రాంతానికి కేటాయించి నిధులు కేటాయించిన మెడికల్ కాలేజీ ఆసుపత్రిని కొడంగల్కు తరలించే ప్రయత్నాలు ప్రభుత్వం మానుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు.
యాదగిరిగుట్ట మండలంలోన ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన గుడిని ఏ విధంగా డెవలప్మెంట్ చేసారో అదేవిధంగా ఒక మెడికల్ కాలేజ్ కావాలని తీసుకొచ్చిన ప్రభుత్వం మన TRS ప్రభుత్వం తీసుకొచ్చింది. మన కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం వల్ల ఇక్కడ స్థానికంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ వచ్చి ఓ గ్యారెంటీలు 6 గ్యారెంటీలని ముందర పెట్టుకున్నారు తప్ప అవి సాధ్యమయ్యే పరిస్థితి లేదు. మూల కూర్చొని మూలిగే పరిస్థితి ఉన్నది. మీరు ఉన్న శాంక్షన్ అయిన కాలేజీలు కూడా మీరు తీసేస్తున్నారంటే ఎంత దుర్మార్గమైన విషయం మీరు ఆలోచించవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈ ఆలేరు నియోజకవర్గ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ఈ కాలేజీని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి ఇక్కడ ఓపెనింగ్ చేద్దామనే ఉద్దేశంలో వచ్చిన దాన్ని కొడంగల్లో గెలిచిన రేవంత్ రెడ్డి నువ్వు అక్కడ గెలవచ్చు, ఇక్కడ తీసుకోవాల్సిన నీకు ఏ విధమైన హక్కు ఉన్నదని మేము అడుగుతున్నాం, ప్రజల పక్షాన్ని అడుగుతున్నాం. ఈరోజు ప్రతిష్టాత్మకంగా మరి బీర్ల ఐలయ్యను గెలిపించడం జరిగింది. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఒక ప్రభుత్వం ఇప్పై ఉన్నావు. ఈరోజు ఈ కాలేజీని యథావిధిగా ఉంచినట్టయితే నీకు ప్రజలు మీకు వంగి దండం పెడతారు, మీకు దండలేస్తారు. రేపు ఈ కాలేజీ ఇక్కడ రానట్టయితే మీకు దండం పెట్టరు, మీకు ఊళ్ళ పండు కూడా తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది, మీకు విస్మరిస్తారు. జనం కూడా మళ్ళీ నీకు బ్రహ్మరథం పట్టే పరిస్థితి లేదు, మిమ్మల్ని మళ్ళీ కూడా రోడ్ల మీద తిరిగనిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రతిష్టాత్మకంగా ఈ కాలేజీని ఇక్కడ ఉంచినప్పుడు ఇదే విధంగా ఉంచాలి. మీరు దీనికి ఈ విధంగా మీరు తీసుకోవాల్సిన చర్య ఉన్నది. ఒక ప్రభుత్వ విప్పుగా మీరు ఈ కాలేజీని యథావిధిగా ఉంచాలి, రేవంత్ రెడ్డితో మాట్లాడాలి, మీరు ప్రజల మెప్పును పొందాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. భారత్
మనం చూస్తున్నాం, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో వచ్చే ముందు ప్రజా పాలన చేస్తాం, ప్రజలకు సంబంధించిన అన్ని అవసరాలు తీరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడికి మంజూరైన మెడికల్ కాలేజీని కొడంగల్ తరలించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
పట్టుకో జెండా లేదు.
ఈరోజు చూస్తున్నాం, యాదగిరిగుట్టకు సంబంధించిన యొక్క దేవస్థానం డెవలప్ అవుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు వస్తున్నాయి విద్యా వైద్యం పేరు మీద. ఎందుకంటే ప్రతి ఒక్కరికి విద్య ఉండాలి, వైద్యం ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో వాళ్ళకు విద్యా ఉపాధి ఉండాలి, ప్రతి ఒక్కరు చదువుకుంటేనే బాగుపడతారు, చదువుకుంటేనే మంచిగా ఉంటారు అని చెప్పి ఉద్దేశంతో మెడికల్ కాలేజీని ఇక్కడికి ఇవ్వడానికి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి మంజూరు చేయడం జరిగింది. వారు ఇక్కడ సర్వే నెంబర్ 64లో స్థలం కేటాయించినప్పటికీ నిధులు వచ్చినప్పటికీ వాళ్ళు ఖర్చు పెట్టకుండా ఆ నిధులను కూడా మరి ఏం చేసారో తెలియదు. ఇప్పటిదాకా కూడా దానికి ఒక పురోగతి లేకుండా చేసిర్రు. ఆ గవర్నమెంట్ మారింది. మారంగానే వచ్చిన రేవంత్ రెడ్డి గారు అప్పుడే దాన్ని ఇక్కడి నుంచి కాలేజీని ఇక్కడికి వచ్చిన ఇక్కడ బడుగు బలహీన వర్గాలు గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా బ్లాక్ ఏరియా ఉన్నది ఇది ఆలేరు ప్రాంతం మొత్తం. ఈ ప్రాంతం అంతా అసలు చదువుకు చాలా దూరంగా ఉన్నది. అలాంటిది ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ కాలేజీని ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ జీవో 64 సర్వే నెంబర్ 64లో ఈరోజు ఏర్పాటు చేసినప్పటికీ దానిలో వాళ్ళు పనులు ప్రారంభించకపోవడం వలన ఈ యొక్క ప్రభుత్వము అధికారం రాగానే కొద్ది రోజుల్లోనే ఈరోజు ఈ యొక్క కాలేజీని అక్కడ తరలించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అదేవిధంగా ఇక్కడ ఆసుపత్రి కూడా 100 పడకల నుంచి 500 పడకలు చేస్తామని చెప్పి అనేక సార్లు చెప్పినప్పటికీ అసలు ఆసుపత్రి అతిగతి లేకుండా చేశారు. ఇప్పుడు హాస్పిటల్ కూడా దాదాపు 500 నుంచి 1000 పడకలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, కాలేజీని తరలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు. సాధ్యమైతే వరకు ఎందుకంటే తక్షణం నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఉన్నదో ఇక్కడ చదువుకునే విద్యార్థులు చాలామంది ఉన్నారు, చాలా దూర ప్రాంతాలకు పోతున్నారు. ఇక్కడ చదువుకుంటే ఎంతోమంది బాగుపడతారు, ఆ చదువుతోని ఎంత ముందుకెళ్తారు, ఇక్కడ ప్రాంతం డెవలప్ కావద్దని చెప్పి ఒక నాయకులకు ఉన్నది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వ ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు కూడా దీన్ని గమనించి ఇక ప్రభుత్వంలో ఇక్కడే ఉండాలి ఈ కళాశాల అని చెప్పి మేము వారిని కూడా చెప్తున్నాం. ఎందుకంటే తను కూడా ఒక బాధ్యుడే. ఇక్కడ అధికారంలో వచ్చే ముందు అనేక మంది యువత కూడా వారి ఆశలతోటి ఓట్లేసి గెలిపించుకున్నారు. మరి ఈ రకంగా చేస్తే మరి బీర్ల ఐలయ్య గారు మీ పట్ల ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారో అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ యొక్క కళాశాల తరలింపు మానుకోవాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.